శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల రాశిఫలాల్లో భాగంగా mithuna rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అలాగే mithuna rashi వారికి ఈ మాసం ఎటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి, ఏ రకమైనటువంటి విషయాలను తెలుసుకోవాలి, ఏ విషయాలను తెలుసుకుని ఎటువంటి నిర్ణయాలు తీసుకునేటట్లయితే ఈ మాసం అంతా కూడా చక్కగా విజయపథంలో దూసుకుపోగలుగుతారు, అట్లాగే ఏ ఏ పరిహారాలు చేస్తే చక్కటి శుభ ఫలితాలను పొందగలుగుతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇది తెలుసుకోబోయే ముందు అసలు ఫస్ట్ mithuna rashi అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం mithuna rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం చతుర్థ స్థానంలో కన్యలో కేతువు, అలాగే దశమ స్థానంలో రాహువు, లాభస్థానంలో గురుడు, భాగ్యస్థానంలో శని, షష్ఠ అష్టమ స్థానాల్లో రవి, కుజ, బుధ, శుక్ర శుక్ర గ్రహాల యొక్క సంచారం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అలాగే ఈ మాసం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ఈ అధిక భాగం కుజ శనుల మధ్య పరస్పర కేంద్ర వేధ దృష్టి ఏదైతే ఉందో mithuna rashi వాళ్ళ మీద కొంచెం ఎక్కువగా ప్రభావం చూపించే పరిస్థితి ఉంటుంది. దీనివల్లనే ఈ మాసం కొంత mithuna rashi వాళ్ళకి కొన్ని స్వల్పకాలిక ఇబ్బందులు అంటారు. అంటే ఇబ్బందులు అనేవి రావని చెప్పం కానీ కొద్ది కాలం పాటు బాధ పెట్టేటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అయితే వాటి నుంచి కూడా ఎలా తప్పించుకోవాలి, ఎలా ఎట్లా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఈ mithuna rashi వారికి లాభస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచార రీత్యా మీకు ఎంత ఏ రకమైనటువంటి ఆదాయ మార్గాల్లో ఇబ్బందులు వచ్చినా, ఆదాయ మార్గాల్లో కొంచెం ఆ వచ్చేటువంటివి లేట్ అయినా, ఏం జరిగినా కూడా గురుగ్రహ ప్రభావం వల్ల స్నేహితుల రీత్యా కానీ, బంధువుల రీత్యా కానీ, అలాగే దూర ప్రాంతాల్లో, విదేశాల్లో, దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సహాయ సహకారాల రీత్యా కానీ మీకు తగిన సమయానికి తగిన ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు అనేటువంటిది మీకు చేతికి అందుతుంది. ఇది కూడా చివరి నిమిషంలో చేతికి అందటం వల్ల కొంత టెన్షన్తో కూడినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ, మీ ఆరోగ్య విషయంలో కానీ కొంచెం మాసం జాగ్రత్తగా ఉండాలి. పరిమితమైనటువంటి వ్యాయామం చేయటం, యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి చేసేటట్లయితే ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఈ మాసం కొంతవరకు మాట పట్టింపులు రావటం, అంటే కొంత ఈగో ఇష్యూస్ అంటారు వాటిని. ఏంటంటే చిన్న చిన్న విషయాలకి చాలా పెద్దగా తీసుకోవటం, అంటే చిన్న విషయాలను కూడా తీవ్రంగా మనసు దాకా తీసుకుని మాట మాట పట్టింపు రావటం, తద్వారా బంధుమిత్రుల రీత్యా కొంత మాట పట్టింపులు, భేదాభిప్రాయాలు రావటం, కొంతవరకు ఆత్మీయులు దూరం అవటం, ఇటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కనుక ఈ మాసం మీరు వీలైనంత వరకు ఈ మాట పట్టింపులు రాకుండా చూసుకోండి. ఒకవేళ అటువంటి పరిస్థితులు ఏదైనా వచ్చేటట్లయితే సంభాషణని అక్కడితో ముగించి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయండి. ఇది కొంత ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇది ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నామంటే ఈ మాసం వచ్చేటువంటి మాట పట్టింపులు, భేదాభిప్రాయాలు ఏవైతే ఉంటాయో అవి మీకు భవిష్యత్తులో చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఒక రకంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే వ్యాపార భాగస్వామితో మీకు మాట పట్టింపు వచ్చిందనుకోండి, తాత్కాలికంగా అతను సర్దుకున్నా కూడా భవిష్యత్తులో మిమ్మల్ని దెబ్బతీయటానికో ఇబ్బంది పెట్టడానికో ప్రయత్నించే అవకాశం ఉంటుంది. అట్లాగే జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు మాట పట్టింపులో వచ్చినాయి అనుకోండి, ఈ మీకు ఏది ఇవాళ కాకపోతే రేపైనా కూడా ఇంట్లో పోరు ఇంతింత కాదయా అని విశదావిరామ వినుర్వేమ అని కొంత ఇబ్బంది అనేటువంటిది ఎక్కువ పడే పరిస్థితి ఉంటుంది. కనుక పొరపాటును కూడా ఈ మాట పట్టింపులు రాకుండా చూసుకోండి. అటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కామ్గా అక్కడి నుంచి తప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే స్నేహితుల మధ్య వచ్చినట్లయితే నిజంగా ఒకప్పుడు మనకి కష్టంలో ఆదుకున్నటువంటి మిత్రులు కానీ, లేదా మనం వాళ్ళ కష్టంలో ఆదుకున్నప్పుడు కానీ ఈ మంచి స్నేహం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా చెడిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఈ భేదాభిప్రాయాలు, మాట పట్టింపులు, ఈగో ఇష్యూస్ వీలైనంత వరకు ఈ మాసం రాకుండా జాగ్రత్త పడండి. ఇది ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ మాసం చెప్తున్నటువంటి సూచన. అట్లాగే తండ్రి గారి ఆరోగ్యం కానీ, తండ్రి వంటి వాళ్ళ ఆరోగ్యం కానీ కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాగే తల్లి గారి ఆరోగ్య విషయంలో కూడా కొంత రిస్క్ ఉంది. కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక సొంత ఇంటి కలకనేటువంటి మిథున రాశి వాళ్ళకి ఈ మాసం అది ఒక అవకాశం అని చెప్పవచ్చు. అంటే మీరు ఊహించని స్థాయిలో మీకు రాదు అనుకున్నటువంటి ఇల్లు కానీ, వాహనం కానీ, గృహం కానీ ఈ మాసం మీకు సంప్రాప్తమయ్యే అవకాశం ఉంటుంది. ఇది గురుగ్రహం యొక్క శుభదృష్టి వల్లే సాధ్యపడుతుంది. కనుక అందరూ గురుబలం పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గురుబలం పెంచుకోవాలి అని అంటే మరి ఏం చేయాలి అని అంటే సద్గురువులను ఆశ్రయించాలి. సద్గురువులు అంటే మనకు కనబడే వాళ్ళందరూ కూడా సద్గురువులు గారు. గడ్డాలు పెంచినంత మాత్రంతో యోగులు గారు, ఇదంతా కూడా అబద్ధం. అలా కాకుండా సద్గురువులు ఎప్పుడూ కూడా వాళ్ళు వాళ్ళలానే ఉంటారు. అంటే పొరపాటును కూడా వాళ్ళు వేరే రకమైనటువంటి ప్రలోభాలకి గురి కావటం అనేటువంటిది జరగదు. వేషభాషలను చూసి మోసపోవద్దు. సద్గురువులు కొద్దిమందే ఉంటారు. వాళ్ళందరినీ ఇప్పుడు సమాజంలో వెతికి పట్టుకునే కంటే కూడా దత్తాత్రేయ స్వామి వారినే సద్గురువుగా భావించండి. ఆయనే మీ గురువు గారు అనుకోండి. ఆయన అనుకుని ఆయన్నే ధ్యానించగలిగితే ఈ మాసం ఏర్పడుతున్నటువంటి స్వల్పకాలిక దీర్ఘకాలిక ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మీరు చాలా సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇక్కడ దానికి ఏం చేయాలి అంటే ప్రతి గురువారం నాడు దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. ఒకవేళ అది కనుక మనకి చదవటం కష్టమయ్యేటట్లయితే గురుచరిత్ర పారాయణ చేయండి. ఒకవేళ అది కూడా ఇబ్బంది కనుక అయ్యేటట్లయితే గురువారం నాడు దత్తాత్రేయ స్వామి వారి మందిరాన్ని సందర్శించండి. దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు, లేదంటే రాఘవేంద్ర స్వామి మందిరాన్ని కూడా సందర్శించవచ్చు. ఇటువంటి పనిగా చేసేటట్లయితే అయితే ఇక్కడ దత్త దర్శనం అనేటువంటిది మీకు ఈ మాసం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఈ మాసం మీ ఇంటి పురోహితుడిని లేదా మీ ఇంటి బ్రాహ్మణుడిని వీలైనంత వరకు పిలిచి సత్కరించుకోవటం చేయండి. తద్వారా బ్రాహ్మణ ఆశీర్వాదంతో కూడా గురుబలం పెరుగుతుంది. అలాగే మరొక పరిహారం ఏంటంటే మీ దగ్గర ఎల్లప్పుడూ ఒక పసుపు రంగు వస్త్రాన్ని ఉంచుకోవటానికి, అంటే కర్చీఫ్ ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ కుదిరితే పసుపు రంగు వస్త్రాలు ధరించడానికి ట్రై చేయండి. ఒకవేళ అది గనక కుదరకపోయేటట్లయితే మీరు గురువు యొక్క అనుగ్రహం పెంపొందింప చేసుకోవటానికి మీ శక్తి మేరకు కొంత గోల్డ్ రింగ్ కానీ గోల్డ్ చైన్ కానీ ఒకటి చక్కగా ధరించండి. ధరించేటట్లయితే గురుబలం పెరిగే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే గురువు యొక్క గురుగ్రహం యొక్క లోహం బంగారం. బంగారం ఉన్నప్పుడు సహజంగానే మీకు పాజిటివ్ దృక్పథం పెరుగుతుంది, అంటే సానుకూల దృక్పథం పెరుగుతుంది ప్రతి విషయంలోనూ. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మీకు ఈ మాసం ప్రతి దాంట్లో తప్పే కనపడుతుంటుంది. ప్రతి పనిలోనూ, ప్రతి రంగంలోనూ, ప్రతి వ్యక్తిలోనూ దోషాలే కనపడుతూ ఉంటాయి. తద్వారా వాటిని గురించి కూర్చుని నింద చేస్తూ, వాటి గురించి ఆర్గ్యూ చేస్తూ టైం వేస్ట్ చేసుకునే కంటే కూడా పాజిటివ్ దృక్పథంతో దూసుకువెళ్ళటం అనేటువంటిది ముఖ్యంగా ఈ మాసం మిథున రాశి వారికి చెప్పదగ్గ సూచన. గ్రహగతుల రీత్యా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈఎన్టీ సమస్యలు, త్రోట్ ఇన్ఫెక్షన్స్, అటువంటిది లంగ్ ఇన్ఫెక్షన్స్ అంటే శ్వాస సంబంధమైనటువంటి ఇన్ఫెక్షన్స్, ఇటువంటివి కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. వీటి వీటికి సంబంధించి మాత్రం కొంచెం అవసరమైనటువంటి వైద్య సలహా తీసుకోవటం, మృత్యుంజయ మంత్రాన్ని జపించటం, మీకు వల్ల ఒకవేళ కాకపోతే ఎవరినైనా పెట్టుకుని జపింప చేసుకోవటం, ఇటువంటివి చేయండి. సరే, ఇవేవి చేయలేకపోతే మాత్రం నేను చెప్పినటువంటి ఒక్కటి చేసినా చాలు. అదేంటంటే దత్తాత్రేయ దర్శనం చేయటం. అంటే గురువారం నాడు లేదా ప్రతినిత్యం కూడా కనీసం జై గురు దత్త అనుకున్నా సరిపోతుంది, లేదా శ్రీ దత్తాయ శ్రీ గురవే నమః అనుకున్నా సరిపోతుంది. ఇట్లా దత్త నామ స్మరణ ఏదైతే ఉంటుందో అది గనక మీరు చేయగలిగితే ఏ రకమైన ఇబ్బందులు, ఏ గ్రహాలకు సంబంధించిన ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా కొంత గడ్డు కాలం. ఉద్యోగం మారేటప్పుడు లేదా మానేటప్పుడు కొంచెం ఒకసారి చూసుకోండి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా రెండో ప్రయత్నంలోనే వివాహ ప్రయత్నాలు కాస్త దగ్గర దాకా వస్తాయి. అంత ఈజీగా సంబంధాలు కుదరటం అనేటువంటిది జరగదు. ఇక మరి ముఖ్యంగా విద్యార్థులకైతే చక్కగా వాళ్ళు అనుకుంది గుర్తొస్తుంది, వాళ్ళకి వాళ్ళకి కావాల్సినటువంటి యూనివర్సిటీస్లో సీట్లు వస్తాయి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొంత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది అనుకున్న చోట సెవెంటీ పర్సెంట్ మార్క్స్ రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ట్రాన్స్ఫర్స్ కొన్ని అంగీకరించవలసిన పరిస్థితులు రావటం, లేదా మీకు సరిపడని అధికారులు, మీకు సరిపడని సబార్డినేట్స్ మీ దగ్గర దాకా రావటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అది ప్రైవేట్ రంగం కావచ్చు, ప్రభుత్వ రంగం కావచ్చు, ఏదైనా సరే ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అలాగే మరి ముఖ్యంగా ఈ మాసం ఒక్క గురువు యొక్క అనుగ్రహంతో మీరు ఈ సమస్యలన్నింటినీ దాటగలుగుతారు. అయితే దాటగలుగుతారు అని అంత కష్ట అంత నిష్కర్షగా ఎందుకు చెప్తున్నామనంటే, మంచి సమయస్ఫూర్తి, చక్కటి తెలివితేటలు, ప్రతిదాన్ని విమర్శించి తెలుసుకోగలిగినటువంటి విచక్షణా జ్ఞానం, ప్రతి దాన్ని అర్థం చేసుకోగలిగిన శక్తి, మంచి భాషా నైపుణ్యం, వాక్పటిమ, ఇటువంటివన్నీ ఉన్నటువంటి mithuna rashi వారికి ఒక్క గురువు యొక్క అనుగ్రహాన్ని పెంపొందింప చేసుకుంటే ఈ చిన్న చిన్న వచ్చేటువంటివన్నీ కూడా టీకప్పుల తుఫానులాగా వెళ్ళిపోతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటించి mithuna rashi వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.